గుడ్ మార్నింగ్ అందరికీ.
ఇక్కడ వచ్చేసి రేవంత్ బాటిల్ అయితే ఉడకపెడుతున్నా. సో ఈరోజు లేట్ అయిపోయింది. ఇక్కడైతే పాలు కాగి కాగినాయి. ఇక్కడ పాలు అయితే తోడేసేసిన. ఈ పాలు అయితే టీ పెడదాం అనుకుంటున్నా ఇప్పుడు. సో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఉప్మా. సో వర్క్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు ఫుల్ వర్క్ అయితే ఉంది. ఇక్కడ చూడండి, ఏసీ ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఎంత డస్ట్ పట్టినాయి చూడండి. అస్సలు కూల్ అవ్వట్లేదు కూల్ అవ్వట్లేదు వన్ అవర్ టూ అవర్స్ అయినా కూడా అస్సలు కూల్ అవ్వట్లేదు అని మేము ఖరాబ్ అయిందేమో అని ఫీల్ అయినాం. కానీ కాదు, చూడండి ఎంత డస్ట్ పట్టిందో. రేవంత్ అయితే ఫుల్ వేడిగా అయిపోతున్నాడు ఈ ఎండకి. ఏసీ ఎండ ఇట్లా అయిపోతుంది అని మేమైతే రాధికకి కాల్ చేస్తే రాధికకి చెప్పింది, ఇది క్లీన్ చేసి పెట్టుకోండి బాగా వస్తుంది అని చెప్పేసి. సో ఇదైతే మేము తీసినాం చూడండి. అక్కడ మా వారైతే ఒకరు క్లీన్ చేస్తున్నారు.
ఒకసారి ఇది ఆన్ ఇది ఆన్ చేసి బంద్ చేయి.
ఎంత డస్ట్ పట్టిందంటే బా చాలా డస్ట్ అసలు. అండి ఏంటి రేవంత్, ఏంటి అంటున్నావు? రేవంత్కి అట్లా ట్యాబ్ పె పెడితే ఇంకా మా పని మమ్మల్ని చేసుకొని ఇస్తాడు, లేదంటే పిలుస్తూ ఉంటాడు ఊ అని. చూసిరా? సో ఇప్పుడైతే ఈ ఫిల్టర్స్ అయితే క్లీన్ చేసేస్తా, క్లీన్ చేసి పెట్టేద్దాం. అసలు అవ్వట్లేదు కరీంనగర్లో వేడి.
ఇంకా స్క్రూ డ్రైవర్ లాంటి దొరికిందా?
ఇక్కడైతే మేము జోయాలుక్కాస్ వచ్చేసినాం, ఎందుకంటే మా ఫ్రెండ్ వాళ్ళది గృహప్రవేశం ఉంది. సో వాళ్ళకైతే గిఫ్ట్ తీసుకుందాం అని అయితే వచ్చినాము. ఇది ఎప్పుడు అంటే సాటర్డే రోజు. జయ ఇంకా మొత్తానికి జోయాలుక్కాస్ అయితే వచ్చేసినాం. ఇక్కడ చూసారు కదా, చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది ఆర్నమెంట్స్ అవన్నీ కూడా. సో మేమైతే తులసి చెట్టు ప్లాన్ చేసినాం. అవి కొన్ని డిజైన్స్ తీసుకురా అంటే తీసుకొచ్చారు, బాగున్నాయి, చాలా మంచిగా అనిపించినాయి. నాకు ఈ సిల్వర్ది ఉంది కదా, అది బాగా అనిపిస్తుంది. కానీ చూసాము ఇక లాస్ట్కి ఆవు దూడ ఈ తులసి చెట్టు చూసాము. కాకపోతే రెండు చిన్నగా అయిపోతున్నాయి అని అంటున్నారు మా సారు. వెనక లక్ష్మీదేవి అదేమో సిల్వరే, కానీ అది సిల్వర్ లాగా అనిపించట్లేదు, ప్లాస్టిక్ బొమ్మలాగా అనిపిస్తుంది. సో అది ఇంకా క్యాన్సిల్ చేసి ఇక్కడ చూసారు కదా, ఈ దీపం కుందు పెద్దది, ఇంకోటి ఆవు దూడ, రెండు తీసుకున్నాము. చాలా బాగున్నాయి. ఈ తులసి చెట్టు అయితే నాకు బాగా నచ్చింది. అంటే బిల్లు అవి రెండు బిల్లు వేస్తున్నా కూడా నేను దాన్నే పట్టుకొని చూస్తూ ఉన్నా, నేను కొనుక్కుంటే బాగుండేమో అని. కానీ తులసి చెట్టు ఎవరైనా ఇస్తేనే బాగుంటుంది. సో అందుకే నేను ఇంకా అయితే తీసుకోలేదు. మా సార్ అంటున్నారు నీకు నచ్చితే తీసుకోరాదు అని అన్నారు, కానీ ఇంకా తీసుకోలేదు. సో మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ గృహప్రవేశంకి అయితే వచ్చేసినాం ఇక్కడ.
చుట్టూ పెడతా అంటే చుట్టూ పెట్టు, నీ ఓపిక పెట్టు. టైం అయిపోయింది, బాగా అయిపోయింది. నేను కూడా దండం పెట్టిన తర్వాత నేను కొంచెం కుంకుమ పెట్టు. ఆ కలశం నీళ్ళలో కొద్దిగా చక్కెర వేసుకో. కేతవే నమః.
పంచలోకపాలక దేవత ఐదు కలిపి ఒకటే పుష్పం. దేవి సస్త్రస్మః స్వస్తిర్మనుషేభ్యః ఊర్ధ్వం ఎన్నో అస్తు చత్వరే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద సభూమిం విదతో వృత్వా అతిష్టదిశాంగ్లం పురుష ఏవేదం సర్వం యద్భూతం చోరం తాం శేషాన యదనాధిపతి ఏతావానసమయమాన్ అతోధ్యాయ. ఇది మానవుడి చుట్టూ నీళ్ళు. ఓం భూర్భువస్సువః ఐదు సార్లు చూపెట్టు స్వామివారికి. ప్రథమాయ నమః, ద్వితీయాయ నమః, తృతీయాయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. ముఖ ప్రక్షాళనం సమర్పయామి.
ఇంకా ఏంటి అంటే ఈ ఫ్రెండ్ వాళ్ళు ఉన్నారు కదా, ఇప్పుడు ఈ రమేష్ సార్ శాలిని మాకైతే చాలా సపోర్ట్ ఉంటారు. ఏదైనా కూడా హెల్త్ ప్రాబ్లంలో అయినా ఎక్కడైనా కూడా చాలా సపోర్ట్ చేస్తారు మమ్మల్ని. ఏ రేవంత్కి హెల్త్ బాగాలేదన్నా మా సార్కి బాగాలేదన్నా ఫస్ట్ ముందు వచ్చేస్తారు ఇద్దరు. ఇంటికి వచ్చేసి ఇంకా ఏంటి ఏమైంది పద హాస్పిటల్కి వెళ్దాం అది ఇది అని చెప్పేసి. మా సార్కి లాస్ట్ ఇయర్ ఇదే టైంకి యాక్సిడెంట్ అయితే కూడా రమేష్ సార్ ఫోర్ డేస్ తనే ఉన్నారు హాస్పిటల్లో. నన్ను ఒక్కసారి కూడా రానివ్వలేదు, వద్దు మీరు రావద్దు రేవంత్ తీసుకొని అని చెప్పేసి. నాకు ఒక బ్రదర్లా ఉండి చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ఇంకా ఇక్కడ ఫ్రూట్స్ కోసం అని చెప్పేసి మేమైతే స్మార్ట్కి వచ్చినాము. అక్కడ ఫ్రూట్స్ అన్నీ అప్పుడే వచ్చినాయంట, చాలా బాగున్నాయి. మా సార్ అయితే ఇంకా బత్తాయి అవి కూడా అన్నీ తీసుకుందామని అయితే చూస్తున్నారు. వాటర్ మిలన్, గ్రేప్స్ అవన్నీ తీసుకున్నాము. స్మార్ట్లో ఎవ్రీ సండే ఫ్రూట్ స్టాక్ వస్తుంది, చాలా బాగుంటాయి. సో మేమైతే పిల్లలకి ఫ్రూట్స్ ఐస్ క్రీమ్స్ అయితే తీసుకొని వెళ్ళినాము. ఇదైతే మస్క్ మెలన్ కదా, అంత ఏదో పూట పండు అని రాశారు అక్కడ, అర్థం కాలేదంట మా సార్కి. పూట పండు ఏంటి అని అడుగుతున్నారు, నాకైతే తెలీదు. మ్యాంగోస్ కొంచెం వల్లిపోయినాయి, అందుకే మ్యాంగోస్ అయితే తీసుకోలేదు. కోకోనట్ అయితే ప్యాక్ చేసినారు. మేము కోకోనట్ వాటర్ రెగ్యులర్గా ఇక్కడ తీసుకుంటాం కదా మాదే మా ఇంటి దగ్గర, ఇంకా అదైతే తీసుకోలేదు. ఐస్ క్రీమ్స్ ఫ్రూట్స్ అయితే మేము తీసుకున్నాము ఇంకా. సో ఇది వ్లాగ్, సండే వ్లాగ్ వచ్చేసి ఇట్లా గడిచిపోయింది మాకైతే. సో నా ఈవినింగ్ మళ్ళీ మిఠాయి వాళ్ళకైతే వెళ్ళినాము. Thanks for watching.